పూలనే దేవతగా కొలిచే అపురూపమైన పండుగ బతుకమ్మ. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి ఆడపడుచులంతా ఒక్కచోట చేరి తమ తమ అనుభవాలనే పాటలుగా మలిచి చప్పట్లతో గౌరమ్మను కొలుస్తారు. ప్రకృతిని ఆరాధిస్తూ పుడమితల్లి గొప్పదనాన్ని కీర్తిస్తూ మురిసిపోయే క్షణాలకు వేదిక. తెలంగాణ అస్తిత్వానికి, సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా బతుకమ్మ పండుగ నిలుస్తుంది. ఉస్మానియా పీజీ కాలేజ్ విద్యార్థులకు దసరా సెలవులు ప్రకటించడంతో బతుకమ్మ పండుగను అంగరంగ వైభవంగా స్నేహితులతో కలిసి జరుపుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచిందే బతుకమ్మ పండుగ. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచేది బతుకమ్మ పండుగ. తెలంగాణలో ఉన్న ఆడపడుచులంతా కూడా సంబరంగా జరుపుకునే వేడుక ఇది. బంధాలను అనుబంధాలను గుర్తు చేస్తూ, ప్రకృతిని ఆరాధిస్తూ మన తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే పండుగ ఇది. ఇది ఒక పూల పండుగ, ప్రకృతిని ఆరాధించే పండుగ. ఇప్పుడు ప్రస్తుతం నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ కాలేజ్ లో ఉన్నాను సికింద్రాబాద్ లో. ఇక్కడ మొత్తం కూడా దసరా పండుగ రాకముందే ముందస్తు సంబరాలను అయితే ఇక్కడ విద్యార్థులు చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, తీరొక్క పూలతోని ఆ బతుకమ్మను అయితే చాలా అందంగా ఆ గౌరమ్మని తయారు చేసి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ ఆ విద్యార్థులందరూ కూడా ముందస్తు సంబరాలను ఏబీవీపీ ఆధ్వర్యంలో అయితేనే జరుపుకుంటున్నారు. చూడొచ్చు ఇక్కడ విద్యార్థుల సందడి ఏ విధంగా ఉందో. మొత్తం కూడా ఇక్కడ చాలా ఘనంగా ఈ బతుకమ్మ పండుగనైతే జరుపుకుంటున్నారు. ఇది మన తెలంగాణ సంస్కృతి, ఇది మన తెలంగాణ సాంప్రదాయం, మన ఆడపడుచుల ఆ పండగ అని చాటి చెప్పడానికి ఇంతకంటే ఇంకా మంచిది ఇంకేముంటుంది. ఇక్కడ మనతో పాటు అయితే ఏబీవీపీ స్టేట్ సెక్రటరీ మనతో పాటే ఉన్నారు. ఒకసారి ఈ ముందస్తు సంబరాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి సంబరాల గురించి.
ముందుగా నమస్తే అండి. ఆ బతుకమ్మ అనేది మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైనటువంటి బతుకమ్మ. ముఖ్యంగా ప్రత్యేకంగా మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే బతుకమ్మ సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రానికే కాదు, మన తెలంగాణ ఆడబిడ్డల యొక్క గౌరవానికి కూడా ప్రతీకగా నిలిచేటటువంటిది బతుకమ్మ. ముఖ్యంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే కేవలం ఉద్యమాలు, రాస్తారోకులు, ధర్నాలు మాత్రమే చేస్తుందని చాలా మంది అనుకుంటారు. అది మాత్రమే కాదు, మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో కూడా ఏబీవీపీ ముందుంటుంది. దానిలో భాగమే ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి బతుకమ్మ సెలబ్రేషను. కాబట్టి ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా చదువుతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా సమాజానికి చాటి చెప్పాలనేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఈరోజు పీజీ కాలేజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి బతుకమ్మ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఆడబిడ్డకి మరియు సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్తే.
ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ప్రతిసారి కుటుంబంతో చేసుకుంటాము, కానీ ఈసారి ఫ్రెండ్స్ తో చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ మాకు. ఎందుకంటే దీనివల్ల మాకు యూనిటీ పెరుగుతుంది, ఆర్గనైజేషన్ స్కిల్స్ పెరుగుతున్నాయి. సో ఇదంతా ఆర్గనైజ్ చేసిన ఏబీవీపీ వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మాకు కాలేజ్ ఇప్పుడు అయిపోతుంది, మేము సెకండ్ ఇయర్స్. సో మాకు ఇలాంటి ఈవెంట్స్ అనేవి మాలో ఇంకా మంచి ఆ, మంచిని పెంపొందించాయి. మన కల్చర్ని కాపాడుకోవడం, తెలంగాణ రాష్ట్ర పండుగ బతుకమ్మ అని తెలియజేసినాక ఎప్పుడు సికింద్రాబాద్ కాలేజ్ లో ఇంత ఘనంగా నిర్వహించుకోలేదు. సో ఈ వేడుకలను నిర్వహించినందుకు ఏబీవీపీ వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. hmtv వారికి కూడా ధన్యవాదాలు. Thank you.
ఆ, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క ఆడపడుచుకి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ యూనివర్సిటీ పీజీ కాలేజ్ నూతనంగా ఏర్పడిన ఏబీవీపీ కాలేజ్ ప్రెసిడెంట్ గా ఎన్నికైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మొదటిసారి మొదటి ఈవెంట్ ఇంత గ్రాండ్ సక్సెస్ గా చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే నా పేరు మీద ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతున్నందుకు అలాగే మా సీనియర్స్ కానీ, ఏ బాలు అన్న కానీ, పాండు అన్న కానీ, అలాగే ఝాన్సీ అక్క గారు కానీ, జానారెడ్డి సార్ కానీ అందరూ వచ్చి ఈ ఈవెంట్ మరింత సక్సెస్ గా చేశారు. ఆ, చాలా ఆనందంగా ఉంది. అందరితో పాటు ఈ ప్రోగ్రాన్ని ఇంత సక్సెస్ గా చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క ఆడపడుచుకు కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అందరూ కూడా మన తెలంగాణ సాంస్కృతిక ఆ సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పే విధంగానైతే ఇక్కడ ఈ వేడుకలనైతే అందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. అయితే ముందస్తు సంబరాలలో అందరూ కూడా కులమత అంటే ఇక్కడ మొత్తం కూడా విద్యార్థులు కులమత భేదం లేకుండా, పేద ధనిక అనే తేడా లేకుండా అందరూ కూడా సమానంగా ఈ పండుగనైతే జరుపుకోవడం జరుగుతుంది. చూడొచ్చు మనం ఇక్కడ వాళ్ళు ఎంత చక్కగా అయితే ఈ బతుకమ్మను సెలబ్రేట్ చేసుకుంటున్నారో. అయితే హెచ్చ ముందస్తుగానే ఇక్కడ విద్యార్థులు అందరికీ కూడా, తెలంగాణలో ఉన్న ఆడపడుచులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేయడం. hmtv తరపు నుంచి కూడా ముందస్తుగా దసరా పండుగ శుభాకాంక్షలు. కెమెరామెన్ రవితో అలేఖ్య, hmtv హైదరాబాద్.